చీకటైపోతుంది కదా. చిరునవ్వుని అర్ధాంతరంగా ఆపకండి, యుద్ధాలు జరిగిపోతాయి.
కొంచెం తెలుగులో చెప్పండి.
అంటే మీరు నవ్వితే చాలా బాగుంటారని డైరెక్ట్గా చెప్తే తప్పుగా అనుకుంటారేమో అని ఇలా కొంచెం పోయిటిక్ వేలో చెప్తున్నాను.
ఓహో,
ఏం మాట్లాడట్లేదు, వర్కౌట్ అయినట్లేదే. హలో, పాటలు వింటున్నారా? మన దగ్గర మంచి సౌండ్ సిస్టమ్ ఉంది మన ఆటోలో, నేను పెడతా.
చిలక ఏ తోడు లేక ఎటే
ఎంత మంచి పాట ఇది. వర్కౌట్ అయినట్లేదే, ఆపేద్దాం.
Thanks.
ఆ పాట మీకోసమే ప్లే చేశానండి.
ఎందుకు?
అంటే లిరిక్ అర్థం చేసుకొని ఆన్సర్ చెప్తారని. క్వశ్చన్ అడిగితే బాగోదు కదా, అందుకని లిరిక్తో క్వశ్చన్ అడిగాను.
ఓహో, అయితే నేను కాలేజ్కి వెళ్తున్నాను.
ఇంతకీ ఏ college?
Prakasam engineering college. ఏమైంది, ఎందుకు ఆపావు?
మీ కాలేజ్ ఎన్నింటికి?
నైన్కి. నైన్ థర్టీ అయింది.
యాక్చువల్లీ మీ కాలేజ్కి వెళ్ళాలంటే పది కిలోమీటర్లు వెనక్కి వెళ్ళాలి.
నీకేమైనా పిచ్చా? అడగాలి కదా ఎక్కడికి వెళ్తున్నామని. నీ మటుకి నువ్వు తీసుకెళ్ళిపోతే ఎలా? ఈరోజు నా కాలేజ్ ఫస్ట్ డే, నీ వల్ల నేను తిట్లు తినాలి. మా వాళ్ళు కూడా ఎవరు రాలేదు. ఛా,
మీరు పెద్ద కంగారు పడమాకండి, కరెక్ట్ పది నిమిషాల్లో మీ కాలేజ్ దగ్గర తీసుకెళ్ళిపోతా కదా. పదే పది నిమిషాలు ప్లీజ్.
టైం ನೋಡ್ರು, టైం సెన్స్ ఇల్వా? చేపట్టు బట్ చదువుకోండ్రా అంటే చెప్పిందే వినేది లేదు ఇల్లు. Illiterate students.
వెన్ని బాయ్.
ఏడుంది
ఏంటి వెనక్కి వచ్చేస్తుంది? ఏంటి కాలేజ్కి వెళ్ళటం ఇష్టం లేదా?
నీ వాటేనున్నాడు.
ఆటో డ్రైవర్తో లేచిపోయిన స్టూడెంట్. చి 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 చి, very bad. Our college student not like this.
ఏమైంది?
కాలేజ్ ఫస్ట్ డేనే లేట్ వచ్చానని తిడతాడు. హా ఏంటి తిడితే నేను ఏడుస్తాను. అందరి ముందు ఏడవడం నాకు ఇష్టం లేదు.
ఏ వెన్నెల ఏడిస్తే వరుణుడు ఊరుకుంటాడా ఏంటి? పద నేను సాల్వ్ చేస్తా.
పద.
ಏನಪ್ಪ ಮಾಡೋದು, పేపర్ ನೋಡಿದ್ರೆ లవ్ స్టోరీస్.
సార్ నమస్కారం సార్.
I hate love stories. నమస్కారం. Which year అమ్మా?
First year sir.
ఓహో, న్యూ జాయినింగా? First year, first day, late coming. What is this అమ్మా?
ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాడు?
టైం సెన్స్ ఉండాలి కదా.
సార్ సార్ లేట్ అవడానికి కారణం ఆ అమ్మాయి కాదు సార్, నేనే. అంటే బయట ట్రాఫిక్ ఎక్కువ ఉండటం వల్ల లేట్ అయింది సార్, అంతే. లేకపోతే కరెక్ట్ టైంకి తెచ్చేవాళ్ళం sir.
Who this guy?
Your బ్రదరా?
అవును సార్.
అమ్మ దీనమ్మ, బ్రదర్ అని కమిటీ ఏంటి?
ಏನ್ ಅಲ್ಲಿ ಕೈ ಹಾಕೊಂಡಿದ್ಯಾ? What happened you?
మీకెంత చెప్పినా అర్థం కాదులేండి sir.
Black white. Me brother అయితే కాదు.
Thank you thank you sir. అంటే ఇప్పుడు నేను ఎవరైతే ఉందిలే కానీ సార్, నేను ఎవరైతే ఏంటి సార్? అయినా సార్ లేటుకు వస్తే ఇలా బయట నిలబెడతారా? ఆ అమ్మాయిని లోపల పంపించి చదువుకుంటుంది. First day first time late కాలేజీకి వస్తే ఇలా క్వశ్చన్ చేస్తారా? ఇలానే ఉంటే రేపటి రోజు మీరు టార్చర్ పెడతారు. అమ్మాయి కాలేజీ వద్దు పదా.
హే, టార్చర్ లేదు ఏమీ లేదు, ఫస్ట్ డే కదా, ఫార్మాలిటీకి రెండు క్వశ్చన్లు ఆస్కింగ్ అంతే. You go నాన్న, you go and study go.
వెళ్ళమ్మా వెళ్ళు, బాగా చదువుకా బాగా చదువుకా చదువుకా.
ನನಗೆ ಯಾಕೋ ಡೌಟ್ ಹೊಡಿತಾ ಇದೆ ಹುಡುಗಿನ ನೋಡಿದ್ರೆ.
Sir one small doubt, why this hand fracture like this?
Ask. ಸ್ಟೂಡೆಂಟ್ಸ್ನ asking wrong questions, parents coming ಕುಮ್ಮಿಂಗ್ ಕುಮ್ಮಿಂಗ್
So sir మీరు ఎప్పటికీ మారకపోతే ఇది ఒక్కటే కాదు సార్, బాడీ మొత్తం తిరగాల్సిందే.
ಹೊಡೆದ್ರೆ.